అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. Telangana జనం ఎంత పుణ్యం చేసుకుంటే ఇసొంటి ముఖ్యమంత్రి దొరికిండో, లేకుంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యం చేసుకున్నందుకు ఇసొంటి పుణ్యాత్ముడు ముఖ్యమంత్రిగా దొరికిండా అర్థమైతలేదు. లేకుంటేంది, ముఖ్యమంత్రి అన్న పదవికి కొందరు అలంకారం తెస్తే మన ముఖ్యమంత్రి ఏమో ముఖ్యమంత్రి అన్న పదవికే మురికంటిస్తుండు మురికి మాటలతోని. ఎంత నీచులైనా ముఖ్యమంత్రి అయితే కొద్దో గొప్ప ఆ పదవిలు ఉన్నందుకైనా కొంత డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు. అది అలవాటు లేకపోయినా పదవిలు ఉన్నందుకైనా అలవాటు చేసుకొని నోరు కంట్రోల్లో పెట్టుకుంటారు. కానీ మన ముఖ్యమంత్రి రేవంతుల వారికి అసొంటి ఏం లేవు. ఇంకా kodangal జెడ్పీటీ స్థాయిలోనే ఉన్నట్టున్నాడు సారు. ముఖ్యమంత్రి అయినా మురికి మాటలు మాట్లాడైతే బంద్ చేస్తలేడు. రాష్ట్రానికి ఐకానిక్ గా ఉండాల్సినోడు. ఇసొంటి ఆయనను ముఖ్యమంత్రిగా భరిస్తున్న telangana ప్రజలకు దండాలు అని మంది ఎక్కిరిచ్చేటట్టు చేస్తుండు. ప్రతిపక్షాలు దెప్పి పొడుస్తుంటే వాళ్ళకు జవాబిచ్చుడు శాతగాక, వాళ్ళు అడిగిన దానికి ఆధారాలతోటి అబద్ధమని నిరూపించే దమ్ము లేక అలా సావు కొరుతుండు. ఇక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు మాజీలైతారు, ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, సిద్ధంగా ఉండుండ్రి అని పార్టీ క్యాడర్కు KTR ఆదేశిస్తుంటే ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి, సిరిసిల్ల ఎమ్మెల్యే ఏమన్నా లేకుండా పోయిండా అని నోటితోని చెప్పరాని తీర్ల నోరు మారేసుకుండు రేవంత్ సారు. కొద్దిగానే సిగ్గుశరం ఉన్న మాటలేనా అవి అని మంది అందరూ తిట్టిపోతాండ్రు. telangana రాజకీయాలల్లా గిసొంటి పుండాకోరు రాజకీయాలని ఎన్నడన్నా చూసినామా? గింతకు మించి దిగదారుడు సీఎం సార్ అనుకున్న ప్రతిసారి అది అబద్ధమని నిరూపిస్తూనే ఉన్నాడు సీఎం సారు. సార్ అమలు చేయాల్సింది అర్జెంటుగా 6 గ్యారంటీలు కాదు, కొద్దిగంత సంస్కారం, అది లేకనే గివన్నీ అని మాట్లాడుకుంటుర్రు ముఖ్యమంత్రి మురికి మాటలు చూసి చీ అని చీదరైతున్న పబ్లిక్.